Hi hello friends, welcome back to our channel. So ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మూడు అదిరిపోయే శుభవార్తలు అయితే ఉన్నాయి. ఆ శుభవార్తలు ఏందో మీకైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే చెప్తున్నా. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్, దాంతోపాటు రైతు రుణమాఫీ, దాంతోపాటు రైతు భరోసా, అలాగే rythu bandhu సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది ఒకేసారి మనకైతే ప్రభుత్వం. సో దాని గురించి మీరు తెలుసుకోవాలి. అలాగే మీకు డబ్బులు మీ ఖాతాలో ఎప్పుడు పడుతున్నాయో తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో అయితే చూడండి. సో మీరైతే వీడియో చూస్తే మీకైతే మీకు రావాల్సిన డబ్బులు ఎప్పటి నుంచి మీ ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు భరోసా డబ్బులు ఇప్పుడు దాకా ఎవరికైతే జమ కాలేదో వాళ్ళకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. దాంతోపాటు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే వస్తా. అదేవిధంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ వాట్సాప్ ఛానల్ ఒకటి ఉంది. సో దాంట్లో అయితే మీరైతే జాయిన్ అవ్వండి. వీడియో కింద నేనైతే లింక్ అయితే ఇస్తాను. సో అక్కడ నుంచి అయితే మీరైతే ఏ అప్డేట్ అయినా తెలుసుకోవచ్చు. ఓకేనా? ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసిందో రైతులకి rythu bandhu పథకం కింద గతంలో మనకి ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10,000 రూపాయల కంటే మనకి ఎండాకాలం పంట సంబంధించిన ఒక 5,000 రూపాయలు అయితే ఇచ్చింది గతంలో. సో దాని తర్వాత ఏదైతే రైతు భరోసా వచ్చిందో దాని తర్వాత ఒక్క రూపాయి కూడా రైతులకి అయితే ఇవ్వలేదు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద, మీకు తెలిసిన విషయమే ఉంది. సో దీంట్లో వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏదైతే మేము రైతు భరోసా పథకం అయితే అమలు అయితే తీసుకొచ్చామో ఆ పథకం కింద వచ్చేసి రైతులకు అనేది మేమైతే డబ్బులు అయితే విడుదల చేయడానికి సిద్ధమైతే ఉన్నాం. దీనికి సంబంధించిన పూర్తి ప్రణాళిక అయితే సిద్ధమైతే చేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి మనకి ఏదైతే రైతు రుణమాఫీ ఉందో ఆ సమస్య ఇప్పుడైతే చాలా వరకు కరెక్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఓన్లీ రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మనకి రేపటి సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తుంది రైతు భరోసా డబ్బులు. దాంతోపాటు రైతు రుణమాఫీ డబ్బులు కూడా కొంతవరకు అయితే కాలేదుగా. సో ఆ డబ్బులు కూడా మనకైతే ఒకేసారి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. పిఎం కిసాన్ సంబంధించిన 18 విడత అలాగే 19 విడత డబ్బులు అయితే ఉన్నాయి కదా, ఆ డబ్బులు కూడా మనకైతే రేపు సోమవారం నుంచి మనకి బుధవారం మధ్యలో ఏదో ఒక రోజులో అయితే ఖాతాలో పడడం అయితే జరుగుతుంది. సో ఈ డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. సో ఇలాంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో నేను వీడియో రూపంలో మీ ముందుకు అయితే వస్తాను కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి. So thank you for watching friend. జై హింద్.